హాయ్ అండి, ఈరోజు మా తోటలో అరటికాయ గొల కోస్తున్నాము. ఇది కూర అరటి అండి. ఎంత పెద్దగా వచ్చిందో చూడండి గొల. అయితే ఆల్రెడీ మేము లేయర్ లేయర్ కోసుకున్నాం పాకానికి వచ్చినాయి అని. ఎందుకంటే అన్నీ ఒకేసారి కోస్తే అన్నీ ఒకేసారి పండుతాయి కదా, ఖరాబ్ అయిపోతాయి, ఉండవు కాబట్టి లేయర్ లేయర్ ఒక డజన్ డజన్ కోసుకున్నాము. లాస్ట్కి వచ్చేసినాయి గల ఇక్కడ నుంచి ఉండే లాస్ట్కి వచ్చేసినాయి చూడండి. ఇక్కడ నుంచి ఉండే కొన్ని కూర వండుకున్నాం, పాకానికి రాగానే పండబెట్టుకుని తిని ఇప్పుడు లాస్ట్కి వచ్చేసిందని గెల మొత్తం కోసేస్తున్నాము. ఇది ఊకనే దీన్ని గుడ్డ చుట్టి పెడితే పండుతుందని గెల మొత్తం కోస్తున్నా. చూడండి ఎన్ని వచ్చినాయో, ఎంత పెద్ద గొల చూడండి, ఎంత బాగుందో. చాలా కాయలు ఉన్నాయండి దీనికి. ఇంకో సొన, ఈ సొన ఉంటుంది, జాగ్రత్త, మీద డ్రెస్ మీద పడితే అయితే మరకబోదు, చూసుకొని పోయండి కోసేటప్పుడు. చూడండి ఎంత వాటర్ కంటెంట్ ఉందో దీనికి.